ప్రేమపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మీ జీవితాలలో అనేక కార్యాలు, అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయునుగాక. అయితే మరి ఈరోజు ఈ లైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించక మునుపు మీ నుండి మేము ఆశించేది ఏంటంటే, మరి మీరు తప్పక ఈ లైవ్లో ఏకీభవించి, మరి ఏకీభవించిన మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇతరులకు తప్పనిసరిగా మీరు షేర్ చేయండి. అలాగుననే మరి అనేకులకు కూడా తెలియపరచండి. మరి మీ యొక్క ప్రార్థన విజ్ఞాపనలు, ఎందుకంటే మనిషికి అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు అనేటివి ఎన్నో ఉంటాయండి, ఎన్నో ఉంటాయి. కాబట్టి తప్పక వాటి నిమిత్తమై మరి మేము ప్రార్థన చేస్తాము. తప్పనిసరిగా మీరు మరి ఈ యొక్క ప్రార్థన విజ్ఞాపన తెలియపరిచినట్లయితే ప్రార్థన మీ యొక్క కామెంట్ని బట్టి మేము ప్రార్థన చేస్తాం. అదేవిధంగా మరి ఈ లైవ్ను ప్రారంభించక మునుపు మరి ఒక చిన్న ప్రార్థన మనం ఈరోజు మరి ప్రారంభించుకుందాం. కృపా సత్య నీకు స్తోత్రం నా తండ్రి, నీ నామం పేరు తండ్రి. ఇదిగో నా తండ్రి, ఈరోజు మరి ఈ లైవ్ కార్యక్రమం ప్రారంభించుట కొరకు నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభువా, నేను ఆరాధిస్తున్నాను ప్రభువా. అయ్యా, ఈ లైవ్లోకి అనేకులు కూడా వచ్చి మరి విని వారి హృదయాలలో బలపరిచే విధంగా అనేక మాటలు, అనేక విషయాలు లోతుగా మీరు మాట్లాడమని కోరుతున్నాను. అయ్యా, నీ దాసుడనైనటువంటి నన్ను కరుణించి, కటాక్షించి, నీ ఆత్మ నాపై ఉంచి, అయ్యా ప్రజలకు కావలసినటువంటి అనేక విషయాలు తెలియపరచండి. యేసయ్యా, ఇదిగో నా తండ్రి, మీరు నా తండ్రి చెప్తున్నప్పుడు అనేకులు కూడా ఆకలి దప్పులు అనేటివి మానేసి, మరి ముఖ్యంగా మీ మాటల కొరకు ఎలాగైతే ఎదురు చూశారో, మీ రాక కొరకు ఎలాగైతే ఎదురు చూపులు చూశారో అయ్యా ప్రభా, ఆ విధంగా నా తండ్రి మీ మాటల కొరకు లైవ్లో అనేకులు కూడా ఎదురు చూచుట కొరకై ఆ మాటలు నా నోట ఉంచి మీరు చక్కటి విషయాలు తెలియపరచండి. నువ్వే కార్యం చేయమని లైవ్లో వచ్చే వారందరూ కూడా మరి మరొక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం. యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా ప్రభు పేరట మరొక్కసారి వందనాలు తెలియపరుస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ ప్రయాణాలలో, అలాగే మీరు వెళ్తున్నటువంటి మార్గాలలో దేవుని కృప, ఆయన కాపుదల మీకు నిశ్చయముగా ఉండునుగాక. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు మరి మనిషి అనేక ప్రాంతాలకు వెళుతుంటారు. మానవులు అనేక చోట్లకి వెళుతుంటారు. ఎందుకు వెళుతుంటారంటే, కొందరు ప్రయాణాలు మరి పనుల కొరకు, వ్యాపారం కొరకు, మరి చదువుకోవడానికి, ఉద్యోగాల కొరకు, ఇలాగున రకరకాలైనటువంటి మరి తను నివసిస్తున్న చోట నుండి మరొక చోటికి వెళ్ళి అక్కడ వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, మరి ఏదైనా సరే మరి వారు చేసి తిరిగి వస్తుంటారు. ఈ ప్రయాణాలలో మరి ఏం జరుగుతుందంటే, ఈ దుష్టుడు, ఈ అపవాది, మరి ఈ లూసిఫర్, అతని సైన్యము, అతని సమూహము ఏం చేస్తున్నారంటే, మనల్ని ఎవరిని మృంగుదునా, ఎవరిని పట్టుకుందునా, ఎవరిని మరి లాక్కెళ్ళునా అని చెప్పేసి వాడు ఎప్పుడు కూడా ఒక కంటి చూపు మనపై వేస్తుంటాడు. కాబట్టి వాడు మరి వాడు తలబెట్టినటువంటి మనల్ని మింగడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అలాంటి ప్రయత్నంలో మనకి ఎలాంటి ఆపద, ఎలాంటి కీడు, ఎలాంటిది కూడా రాకూడదంటే ఆయన దూతలు నిత్యము మన కాపుదల ఉండాలి. చూడండి, ఒక వాక్యం చూపిస్తాను. కీర్తనల గ్రంథము 121వ కీర్తన. లైవ్లోకి వచ్చేవారు మరి తప్పక మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. 121వ కీర్తన. 121వ కీర్తన మరి 3వ వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. ఆయన నీ పాదము త్రొట్టలనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. పరిశుద్ధుడైనటువంటి దేవాది దేవుడు మరి మనం నిరంతరము కూడా అనేక చోట్ల రాకపోకలు అనేటివి జరుగుతుంటాయండి.
ఈ రాకపోకల ప్రయాణాలలో, మార్గాలలో, పనుల నిమిత్తము, ఉద్యోగం నిమిత్తము, వ్యాపారం నిమిత్తము, చదువుకోవడానికి, లేదా బంధువులు, లేదా స్నేహితులు, లేదా వివాహ కార్యక్రమాలు, ఫంక్షన్కి, ఇలా ఎన్నో అనేకమైనటువంటి కార్యముల కొరకై మనం నిరంతరము కూడా ప్రయాణించవలసినటువంటి సందర్భం ఉంటుంది. ఈ ప్రయాణిస్తున్నటువంటి ఈ సందర్భంలో దేవుడు తెలియపరుస్తున్నది ఏంటిదంటే, 6వ వచనం, పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగదు. నిజమే నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి మనం వెళుతున్నటువంటి ఈ ప్రయాణాలలో మనకి ఎప్పుడు నీడ ఉండదు. ఒక విషయం నన్ను అడగనివ్వండి, కోట్ల రూపాయల యజమానుడైనా, లేదా ఎంతో డబ్బు కలిగినటువంటి వ్యక్తి అయినా, ఎంతో విల్లలు లేదా మంచి మేడ మిద్దెలు కట్టించుకున్న వ్యక్తి అయినా, మంచి కార్లు, లగ్జరీ కార్లు కొన్నటువంటి వ్యక్తి అయినా, మరి ఎవరైనా సరే కంపల్సరిగా నేల మీద మనం అడుగు పెట్టక తప్పదు, నేల మీద మనం నడవక తప్పదు. ఒకవేళ నీవు మరి నీ ఇంటిలోన నువ్వు నడవకోకుండా ఏది పెట్టుకున్నా సరే నీవు నడవవలసిందే. ఈ నడిచే ఈ ప్రాసెస్లో పగలు ఎండ దెబ్బైనను, రాత్రి వెన్నెల దెబ్బైనను, మరి ఏది నీకు తగలకోకుండా ఆయన నీ కుడి ప్రక్కన నిరంతరము కాపాడుకుంటూ ఉండేవాడు. ఆయన నీకు నీడగా ఉంటాడంట. నిజంగా ఆయన మనకు నీడగా ఉన్నాడు కాబట్టే, నిజంగా మన వెను వెంటనే నడుస్తున్నాడు కాబట్టే, నిజంగా ఆయన మన తోడై ఉండి వస్తున్నాడు కాబట్టే ఈరోజు మనకు మన శరీరాలకు ఎలాంటి తెగులు కానీ, ఎలాంటి మరి ఆ యొక్క రోగాలు కానీ, బంధకాలు కానీ రాకోకుండా భద్రపరచబడుతున్నాయి. అయితే మీరు ఒకటి అడగొచ్చు, మరి ఈ రోజున ఎంతో మంది రోగాలతోటి హాస్పిటల్లో ఉన్నారు కదా, హాస్పిటల్లో మరి ఎన్నో రోగాలతో ఉన్నారు కదా అని మీరు అనొచ్చు. కానీ ఆ మాటకు నాకు తెలిసిన సమాధానం ఏంటంటే, మానవుడు తప్పిదములు అనేకములు చేస్తున్నాడు, పాపము శృతి మీరిపోతుంది. తాగుతున్న వ్యక్తి తన వరకు ఉండడం లేదు. ఈ తాగ వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలుసా? తన కుటుంబాన్ని దగ్గరకు వచ్చి తన కుటుంబాన్ని, భార్య పిల్లలను చిత్రహింసలు చేస్తున్నాడు. సరే, వారిని మరి నీకు అధికారం ఉంది, నువ్వు ఎంతగానో మరి భార్యను కట్టుకున్నావు కాబట్టి, మరి పిల్లలను నువ్వు కన్నావు కాబట్టి వాళ్ళ మీద నీకు అధికారం ఉంటుందండి, మంచిది.
వాళ్ళ మీద నీకు అధికారం ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, నీ భార్య పిల్లలను నువ్వు కొట్టుకుంటున్నావు, తిట్టుకుంటున్నావు, నీ తల్లిని, నీ చెల్లెల్ని, నీ తండ్రిని ఏదేదో అనుకుంటున్నావు, అక్కడి వరకు బాగుంది. మరి నీవు ఆ తాగిన మైకంలోనో మత్తులోనో లేదా మరి ఏదో ఒకటి నీవు మనసులో పెట్టుకొని మరి అక్కడున్నటువంటి నీ ఇంటి పక్కన వారిని కానీ, మరి స్నేహితులను కానీ, లేదా మనసులో నువ్వు ఎవరినైతే పెట్టుకున్నావు వారిని తాగిన మైకంలో ఎన్నెన్నో ఎన్నెన్నో నోటికి రాని మాటలు, ఎవరు కూడా సామాన్యంగా పలకలేనటువంటి ఆ యొక్క మరి బూతు పదాలను వాడుతూ తిడుతూ, నువ్వేంటి, నీ బతుకేంటి, లేదా నీ జీవితం ఏంటి అని చెప్పేసి ఇష్టానుసారంగా మరి బూతులు వాడుతుంటే, మరి భార్య, కట్టుకున్న భార్య, పుట్టించుకున్న పిల్లలు, కన్నటువంటి తల్లిదండ్రులు, మరి ఇదిగో పేగు పందం పెంచుకున్నటువంటి వారు అందరూ ఓర్చుకుంటారు, సహించుకుంటారు. కానీ మరి ఇంటి పక్కన వారు వాళ్ళు వీళ్ళు ఎలా ఓర్చుకుంటారు? ఎంతవరకు ఓర్చుకుంటారండి? మీరు చెప్పండి, ఎంతవరకు ఓర్చుకుంటారు? ఎలా ఓర్చుకుంటారు? వాళ్ళు ఓర్చుకుంటారా? వాళ్ళు బరాయించుకుంటారా? కానీ ఓర్చుకొని కూడా వారు ఓర్చుకోక ఏం చేస్తారు తెలుసా? నీ మీద ఎదురుదాడి చేస్తారు. నీ మీద ఎదురుదాడి చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే, ఇదిగో నీవు నీ భార్యను తిట్టుకుంటావో, నీ భార్యను కొట్టుకుంటావో, నీవు నీ తల్లిని లేదా నీ అన్నదమ్ములను, అక్క చెల్లెలను, లేదా నీ కన్నటువంటి నీ బిడ్డలను ఏమైనా అనుకో, వాళ్ళకు ఓపిక ఉంటుందండి. వాళ్ళు ఓర్చుకుంటారండి, వాళ్ళు బరాయిస్తారండి, వాళ్ళు బరాయించుకుంటారు. ఎందుకంటే నా కొడుకే కదా, నా భర్తనే కదా, మా డాడీ కదా, నా తమ్ముడే కదా, మా అన్ననే కదా, నా చెల్లెలే కదా అని వాళ్ళకుంటది. కానీ పక్కనున్న వారికి ఎందుకు ఉంటుందండి? మరి వారి మీద నువ్వు దాడి చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకోరు కదా. వాళ్ళు ఊరుకోక ఏం చేస్తారు తెలుసా? నిన్ను అటాక్ చేస్తారు, నిన్ను కొడతారు, నిన్ను కొడతాడు, చేస్తాడు, తిడతారు. అవసరమైతే మరి స్టేషన్ కూడా వారు పట్టిస్తారు, న్యూసెన్స్ కేసు మీద. ఇవల్ల మనకి అవసరమా? అవసరం కాదనుకుంటే నువ్వు తాగొచ్చినావో, మరి తిరిగి వచ్చినావో, మరి ఏం చేసి వచ్చావో, నువ్వు వచ్చి ఇంటిలో కూర్చొని ఇంట్లోనే ఉంటే మరి నీకు నీ కుటుంబానికి క్షేమం. అలా కాదని చెప్పేసి నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? అలా కాదని చెప్పేసి నువ్వు నీ ఇష్టానుసారంగా చేస్తావు, ఇష్టానుసారంగా బయట వారిని తిడుతున్నావు, ఇష్టానుసారంగా బయట వారితో నీవు బూతులు ఆడుతున్నావు, వారిని మనసులో పెట్టుకొని వారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. అదే విధంగా ఈరోజు మానవులమైనటువంటి మనము మరి దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నాం. చెయ్యి, పరిశుద్ధుడు పరిశుద్ధుడిగా ఉండనిమ్ము, నీతిమంతుడు నీతిమంతుడిగా ఉండనిమ్ము, పాపాత్ముడు పాపాత్ముడిగా ఉండనిమ్ము అని ప్రకటన గ్రంథంలో రాయబడినట్టుగానే దేవుడు చూస్తూ ఉన్నాడు. కానీ నీవు శృతి మీరిపోతుండడం వలన ఇదిగో ఆహారము సమతుల్యముగా మరి మారిపోతుంది.
మరి కాలాలు, మరి సరైన కాలాలు వస్తున్నాయి, కానీ నువ్వు చేసినటువంటి నీ నోటి మాటలను బట్టి, నీ మనస్సు ఆలోచన బట్టి, నువ్వు ఆలోచించే పాపపు క్రియలను బట్టి ఇదిగో ఈ రోగాలు ఇవన్నీ నువ్వు తెచ్చి పెట్టుకుంటున్నావు. ఒక్కనొక్క మాటలో చెప్పాలంటే దేవునికి వ్యతిరేకత అవ్వడం వల్ల దేవుడు ఈ రోగాలు పెట్టడం లేదు. నీ అంతటికు నీవే. ఉదాహరణకు నేను చెప్తాను వినండి. ఉదాహరణకు ఈ రోజులలో, మరి ఈ రోజులలో కంటే పాత రోజులలో ఒక 25 సంవత్సరాలు లేదా ఒక 10-20 సంవత్సరాల క్రితం, జాగ్రత్తగా వినండి, 10-20 సంవత్సరాల క్రితం చక్కగా మరి ఇంట్లో వంట చేసుకొని తినేవాళ్ళని, చక్కగా కుటుంబం అంతా కలిసి తినేవాళ్ళని, టయానికి తినేవాళ్ళండి. మీకు తెలుసా, పల్లెటూరులో కనుక వెళితే ఇప్పటికి కూడా అక్కడక్కడ అక్కడక్కడ కనపడతాడు. ఏంటో తెలుసా, ఇప్పటికి కూడా కొంతమంది కాదు, చాలా చోట్ల కూడా సరిగా రాత్రి 8 అయిందంటే తినేసి 9 కల్లా లేదా 9:30 కల్లా పడుకుంటారండి, పడుకుంటారు. కానీ కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా, తినవలసినటువంటి సమయంలో తినక 10 గంటలకు 11 గంటలకు తింటూ ఆ విధంగా మరి ఆ గంటలకు తినడం వల్ల ఆ తిన్న ఆహారం అరగక గ్యాస్ ట్రబుల్ అంటూ, గ్యాస్ అంటూ, కడుపు నొప్పి అంటూ, వాంతులు అంటూ ఇలా అనేకమైనటువంటి రోగాలకు కారకుడు అవుతుంది. ఇంకో మాట తెగించి నీకు చెప్తున్నాను ఏంటంటే, ఇంట్లో కమ్మగా చక్కగా మరి పప్పన్నమో ఇంత పచ్చడో లేదా ఇంత కూరగాయలు అన్నమో చేసుకోవడానికి బదులుగా రోజు రోడ్ల మీద కనపడుతున్నటువంటి క్యాంటీన్లలో, హోటళ్ళలో మరి తెప్పించుకొని తింటున్నాం. మరి ఇలా తినడం వల్ల మరి ఎలా ఉంటుందండి? రోజు హోటల్ నడుపుతున్న వారు కానీ, మరి ఇతరుల చోట దొరుకుతున్నట్టు కానీ, మరి మన ఇంటిలో చేసుకున్నటువంటి ఆహారం వల్ల అంత నీట్గా అంత మంచి పదార్థాలు కలుపుతారంటే చెప్పలేము. అందువల్లనే నీ ప్రాణానికి నీవు రోగాలు కొని తెచ్చుకుంటున్నావు. కానీ దేవుడు కృప కలిగిన దేవుడు, దేవుడు దయామయుడని, దేవుడు కరుణ కటాక్షం కలిగిన వాడని. ఆయన కరుణ కటాక్షం కలిగిన దేవుడు కనుకనే మరి పగలు ఎండు దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నిన్ను నీకు నీడగా ఉండి కాపాడుతాను. మరి నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుడు నిన్ను కాపాడుతున్నప్పుడు, దేవుడు నీ ప్రయాణాలలో క్షేమాన్ని ఇస్తున్నప్పుడు, దేవుడు నీకు నీడవలే వెంటాడుతున్నప్పుడు, దేవుడు నీ దగ్గరకు వస్తున్నప్పుడు నీవు ఎన్నిసార్లు దేవుని చీదరించుకుంటలేవు, ఎన్నిసార్లు దేవుని దూరం పెడతలేవు. నీకున్నటువంటి పాపిష్టి అలవాట్లను బట్టో, రోగాలను బట్టో, బంధకాలను బట్టో ఎన్నిసార్లు ఎన్నిసార్లు దేవునిని తృణీకరించి వెలివేసుకుంటావు. ఇది మంచిది కాదు. దేవుడు నీకు నీడవలే వస్తున్నాడు. నన్ను అడగనివ్వండి, ఈ మధ్య కాలంలో లైవ్లో ఉన్నవారు, ఒక్కసారి గమనించండి, ఈ మధ్య కాలంలో సుమారుగా ఒక 5 సంవత్సరాల నుండి గమనించినట్లయితే వృద్ధాప్యం కలిగినటువంటి లేదా 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు కలిగినటువంటి ఈ వృద్ధులు ఎంతో గట్టిగా ఉంటున్నారు, ఎంతో బలంగా ఉంటున్నారు. కానీ మనలాంటి యవనస్తులు యాడ గట్టిగా నిలబడుతున్నారు? మీకు విషయం చెప్తున్నా, మనలాంటి యవనస్తులకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారండి. మరి భయంకరమైనటువంటి ప్రమాదాలకు గురై చనిపోతున్నారండి. కారణం ఏంటో తెలుసా? దేవుని చెప్పిన జాడలో నడవక మానవుడు సొంత ఆలోచన బట్టి నడిచి ఈ రోగాలు అన్ని కొని తెచ్చుకుంటున్నాము. అలా ఉండకూడదు, అలా ఉండదు. నీ కృప తప్ప వేరొకటి లేదయా. వింటున్నారా? మరి అలా ఉండదు. ఇంకో మాట మాట్లాడుతున్నాడు చూడండి. ఏ అపాయం రాకోకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఏ అపాయము రాకోకుండా ఆయన నిన్ను కాపాడును. ఓ మాట నన్ను అడగనివ్వండి. ఈరోజు చాలా మంది కూడా ఎంతో నిష్ఠతోటి, ఎంతో భక్తితోటి, ఎంతో ఆచారాలతోటి కూడా అన్నిటిని సరిచేసుకొని మరి ఇంటి వాకిలి దాటుతున్న వాళ్ళు కూడా ప్రమాదాలకు గురవుతలేరా? అవుతలేరా? అంటే అపాయాలకు గురవుతలేరా? కీడు వస్తలేదా? సాతాను మన మీద దాడి చేస్తలేడా? అంటే అవుననే చెప్పాలి. మరి ఈ అపాయము, ఈ కీడు, ఈ ప్రమాదము ఇవన్నీ మన దగ్గరకు రాకూడదంటే నీ వెంట దేవుడు ఉండాలి. నీ వెంట దేవుడు ఉండాలి. ఒకసారి ఓ సువార్తికుడు అన్ని ప్రాంతాలలో సువార్త చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. అన్ని గ్రామాలలో సువార్త చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. అన్ని చోట్ల మరి ఆయన దేవుని మాటలు ప్రకటిస్తూ ఉన్నాడు. ఒక రోజున అతను ప్రార్థిస్తున్నప్పుడు అతనికి మరి ఆత్మలో ప్రేరేపణ కలుగుతుంది. ఏంటి ఆ ప్రేరేపణ అంటే, ఇదిగో ఓ ప్రాంతాన్ని మరి నువ్వు వెళ్ళి అక్కడ నా మాటలు నువ్వు ప్రకటించాలి, అక్కడ నా మాటలు నువ్వు చెప్పాలి అని ఆ సువార్త చెప్పే ఆ సువార్తికునికి మరి ఆ విధంగా ఆత్మలో ప్రేరేపించబడి దేవుని చేత ప్రేరేపించబడినప్పుడు ఆ సువార్త ప్రకటించే అతను మరి రాత్రి ప్రార్థించిన విధంగా ఉదయకాలమున ప్రయాణమై వెళుతున్నాడు. ప్రయాణమై వెళుతున్నాడు. వేకుజామున లేచాడు, మరలా ప్రార్థన చేసుకున్నాడు. దేవా, నీవు నాకు ప్రేరేపించిన విధముగా నేను ఆ ప్రాంతం నుంచి వెళుతున్నాను, మరి ఆ ప్రాంతానికి వెళ్ళినటువంటి నా వెంట నువ్వు ఉండండి, ఆ ప్రాంతంలో మరి నీవు నాకు చెప్పించే ఆ మాటలన్నిటినీ నేను వాళ్ళకి చెప్తాను ప్రభా అని మరి వేకుజామున లేచి ప్రార్థన చేసుకొని, ప్రార్థన అనంతరం కూడా అతను మరి ఏం చేస్తున్నాడంటే మరి ప్రయాణం కొరకు అన్నిటిని సిద్ధపాటు చేసుకొని చక్కగా బైబిల్స్, కరపత్రికలు, అలాగే కాస్త నీళ్ళ బాటిలు, అలాగే మరి తనకు కావలసినటువన్నిటిని కూడా సిద్ధపాటు చేసుకుని బయలుదేరుతున్నాడు అండి. బయలుదేరుతున్నాడు. మరి బయలుదేరి ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ఆటోలో వచ్చాడు. అక్కడ దిగాడు. అక్కడి నుంచి మరి ఏజెన్సీ అనగా మరి అడవి ప్రాంతాలలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలకు వెళ్ళాలి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అడవిలో నివసిస్తున్నటువంటి మరి వారికి దేవుని మాటలు అందించాలి, వారికి ఆ మాటలు అందించాలి. ఇతనేమో ఆ ప్రాంతం కదా వెళ్ళొచ్చు అంటే ఆ ప్రాంతం ఇతనికి తెలియదు కాబట్టి నార్మల్గా అనుకున్నాడు. సరే, ఆ ప్రాంతానికి వచ్చాడు, అక్కడ దిగాడు. అక్కడ నుండి కాలినడకన నడుచుకుంటూ వెళ్ళాలండి. మరి కాలినడకన నడుచుకుంటూ వెళ్ళాలి కాబట్టి అక్కడ టీ హోటల్, టీ స్టాల్ లేదా ఆ హోటల్ దగ్గర నిలుచొని అక్కడ కొంతమంది కరపత్రికలు పంచి వారిని అడిగారు, అయ్యా మరి ఇక్కడ పలానా ఊరు ఉందంట కదా, మరి ఆ ఊరికి నేను వెళ్ళాలి, మరి ఎలా వెళ్ళాలి అని అన్నప్పుడు అతను అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటే, అయ్యా ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే మరి అంత సామాన్యమైన విషయం కాదు, మరి మీరు వెళ్తా అంటున్నారు కాబట్టి సామాన్యమైన విషయం కాదు, చూసుకోండి అని చెప్పడం జరిగిందండి. సరే నేను వెళ్తానయ్యా, ఏదేదైతే దేవుడు నాతో ఉన్నాడు అని చెప్పేసి ఒక తెలియని ధైర్యంతో, నమ్మకంతో, దేవుని మీద విశ్వాసంతో బయలుదేరాడండి. ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే ఒక కొండ ఎక్కి మరలా కొండ కిందికి దిగి అలాగున వెళ్ళాలి. అది మరి అతను చేరవలసినటువంటి ప్రాంతం. అయితే మీరు గమనించండి, మరి బయలుదేరినటువంటి ఈ వ్యక్తి కొండ ఎక్కుతూ ఉన్నాడండి. వింటున్నారా? కొండ ఎక్కుతున్నాడు. కొండ ఎక్కిన తర్వాత అవతల దిగుతూ ఉన్నటువంటి ఆ సమయంలోన అక్కడ ఉన్నటువంటి కొన్ని విష జంతువులు, విష సర్పాలు లేదా కొన్ని కావచ్చు, అతను నడుస్తున్నటువంటి ఆ దారిలో సైడ్లకు ఆ చెట్ల మధ్యలో లేదా ఆ పొడవాటి చెట్ల మధ్యలో ఆ కొండ దిగి వెళుతున్నటువంటి ఆ లోయలో మరి ఆ సైడ్లకు కొన్ని జంతువులు వెంబడిస్తున్నాయండి. అవి ప్రాణానికి హాని తలపెట్టే, అవి ప్రాణాన్ని హాని తలపెట్టే ఆ జంతువులు ఎలుగుబంటి కానివ్వండి, మరి నక్కలు కానివ్వండి, మరి ఏదైనా సరే బహుశా మరి అవి వెంటాడుతూ ఉన్నాయి. ఇతడు సైడ్కు చూశాడు. చూసిన వెంటనే అక్కడ మరి ఆ చెట్ల పొదలలో నుండి అతను నడుస్తున్నటువంటి ఆ దారి వెంట శబ్దం వినపడుతుంది, కానీ కనబడతలేదు.
భయం వేసింది ఈ సువార్తికులకి, ఈ సేవకులకి. లోపల భయం వేసింది, ఏంటో ఏంటో మరి ఏం చేయబోతున్నా అని చెప్పేసి భయం వేసినటువంటి ఈ వ్యక్తి పరిగెత్తడం ప్రారంభించాడు. పరిగెత్తుతున్నాడు అండి, పరిగెత్తుతున్నాడు, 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 పరిగెత్తుతున్నాడు. అతను ఎంత దూరం పరిగెత్తగలుగుతాడు? ఒక మానవుడు ఎక్కువసేపు ఎక్కువ దూరం పరిగెత్తలేడు. పరిగెత్తే కొలది మనిషికి ఆయాసం వస్తుంది, మనిషికి కాలు నొప్పులు వస్తాయి. మరి ఎక్కువ దూరం పరిగెత్తలేడు. కానీ మనకంటే మనల్ని మరి ఉన్నటువంటి జంతువులు మరి ఎంతో వేగంగా పరిగెత్తే జంతువులు ఉన్నాయి, మరి ఎంతో అలసట నొందకుండా పరిగెత్తేటుండే, అవి కూడా ఇతని వెంట పరిగెత్తు. అయితే మరి ఆ సేవకుడు పరిగెత్తి పరిగెత్తి ఆయాసం చేత ఒక చోట ఆగి మరలా సైడ్ చూస్తే అక్కడ పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి అవి అక్కడ మరలా నిలబడ్డాయి. అప్పుడు అతనిలో ఒక ఆలోచన మొదలైంది, ఏంటి ఇవి నాతో పాటు పక్కకు పరిగెత్తుతున్నాయి కాబట్టి కానీ నా మీదకి రావడం లేదే అని చెప్పేసి అతను ఏం చేశాడు తెలుసా? చిన్న నడవడం మొదలుపెట్టాడు. నడుస్తున్నప్పుడు ఇవి కూడా సైడ్కి నడుస్తున్నాయి, ఆగుతుంటే అవి ఆగుతున్నాయి. అతనికి అనిపించింది, అబ్బో ఇవి నా ఎంట రావడం లేదు, ఇవి నా ఎంట వస్తున్నాయి కానీ నా దగ్గరికి రావడం లేదని చెప్పేసి ఒక్కసారిగా ఆకాశం వైపు కన్నులెత్తి అలాగున్న దేవానికి స్తోత్రం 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 అంటుంటే ఇదిగో సాక్షాత్తు దేవుడు అతని తలపైన ఉన్నట్టుగా అతనితో నడుస్తున్నట్టుగా కనపడింది. వెంటనే అతను షాక్, ఆశ్చర్యానికి గురయ్యాడు. దేవా, నువ్వు నా ఎంట వచ్చావు, నా నీడ వలె నువ్వు వెంటాడావు కాబట్టి ఇవి నా మీదకి రాలేదా అని ఆశ్చర్యపోతూ దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధించి ఆ ప్రాంతానికి వెళ్ళి అడవి మనుషులకు సువార్త ప్రకటించి తిరిగి తన ప్రయాణం కొనసాగించాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు జంతువులు కాదండి మనకి అపాయాన్ని తలపెట్టేది, సాటి మనిషే అపాయం తలపెడుతుంటాడు, సాటి బంధువులే మన కీడు తలపెడుతుంటారు, సాటి స్నేహితులే మన ప్రాణంగా ఎంచుకున్న వారే మన ప్రాణాలకు ముప్పు తలపెడుతుంటారు, ఎంతో నమ్మినటువంటి వారే మన పీకలు కోసేవారుగా ఉంటారు. కానీ ఒకటి మాత్రం వాస్తవం అండి, ఎవరు ఎంతమంది కూడగట్టుకొని నిన్ను నష్టపరచాలని చూచినా, నీకు కీడు తలపెట్టాలని చూచినా, నిన్ను అపాయాల పాలు చేయాలని చూసినా, ఎవరు ఎంతమంది చేసినా సరే దేవుడు నీ వెంట ఉంటే వాళ్ళు చేసే అపాయకరమైన ఆలోచనలు, స్వార్థపూరితమైన మోసాలు, క్రియలు అవి నీకు తగలనే తగలవు. కారణం, నీ కుడి ప్రక్కన నా దేవుడు నడుస్తున్నాడు, నీతో పాటు ఉంటున్నాడు కాబట్టి ఏ అపాయము రాదు. చివరిగా మాట ఏంటంటే, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. చివరిగా ఏమంటాడు తెలుసా? ఆయన నీ ప్రాణమును కూడా కాపాడుతాడు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరి, చేతులెత్తి చెప్తున్నా, ఆయన నీ ప్రాణాన్ని కాపాడే దేవుడు. నీ ప్రాణానికి హాని తలపెట్టేవాడు కాదు. నీ ప్రాణము మరి పోయేటట్టుగా చేసేవాడు కాదు. నీ ప్రాణానికి ఏమాత్రం హాని అనేది రాకోకుండా తన నీడలో తన చేతులతో ఎత్తి పట్టుకున్నాడు. ఈరోజు వచ్చిన బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం తెలియపరిచే మనిషి యొక్క ఆయుష్ మరి మనకందరికి తెలుసు. మనిషి మరి బ్రతికే కాలం 70 లేదా 80 సంవత్సరాలు. ఇంకా బ్రతికితే మరి ఆయాసము చేత, కాళ్ళ నొప్పుల చేత, కంటి చూపు మందగించడం ద్వారా, మరి శరీరం ముందు ఉన్నటువంటి ఆ యొక్క తోలు మరి పతలా అవ్వడం ద్వారా ఈ విధంగా బ్రతుకుతాడు అని చెప్పాడే కానీ 30 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకి, 50 సంవత్సరాలు నిండక మునిపే నీవు నీ ప్రాణాన్ని పోగొట్టుకునేటట్టుగా దేవుడు రాయబడలేదు. నీవు వృద్ధాపాయము, మరి అబ్రహాం అయితేనేమి, యాకోబు అయితేనేమి, వీరందరూ వృద్ధాపాయములో మరి చనిపోయినట్టుగా, వారిని పితరుల యొద్ద పాత పెట్టబడినట్టుగా రాయబడింది. అలాగనే మనకు కూడా దేవుడు ఆయుష్ను 70-80 సంవత్సరాల పై చిలుకే పెట్టాడు. ఈ లోపట నువ్వు మరణిస్తున్నావు, ఈ లోపట నువ్వు చనిపోతున్నావు, ఈ లోపట నీకు అపాయం వచ్చిందంటే కారణం నీతోని దేవుడు రాకపోవడమే కారణం. నీతోని దేవుడు వస్తుంటే ఇలాంటి వచ్చే ప్రమాదాలు, కీడు, అపాయాలు అన్నిటినీ తప్పిస్తాడు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, నిరంతరము నీ ప్రక్కన, నీ కుడి ప్రక్కన నా దేవుడు నిలిచి ఉన్నాడు. మీరు అడగండి, దేవా నువ్వు నా తోడుగా ఉండాలి, నా నీడగా నువ్వు వెంటాడాలి, నువ్వు నా వెంట ఉన్నప్పుడే నేను బ్రతకగలుగుతాను, నేను జీవించగలుగుతాను అని నువ్వు ఎప్పుడైతే దేవుని సముఖమునందు అడుగుతావో అప్పుడు దేవుడు తప్పక ఆయన కార్యములను నీ పట్ల జరిగిస్తాడు. దేవుడు మరి ఈ పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. రండి, కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తాను. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. లైవ్‌లో నా తండ్రి, మరి అయ్యా ఎంతమంది వచ్చారో అంతమందిని నువ్వు ఆశీర్వదించండి, దీవించండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, మా ప్రయాణాలలో మాకు ఎలాంటి ఆపద కానీ, కీడు కానీ మరి ఏవి రాకోకున్నట్లుగా నీ దయా కరుణ కటాక్షం చేత, నీ హస్తం చేత మమ్మల్ని రక్షించండి. నీడ వలె మమ్మల్ని వెంటాడండి. నిరంతరము మాతో నడిచే దేవుడు, మా ప్రాణాలకు ఎలాంటి అపాయము ఆపద రాకోకున్నట్లుగా కీడు నుండి, మనుషుల కుయుక్త కుతంత్రాల నుండి విడిపించండి. ఎవరైతే నా తండ్రి అపాయపు అంచులలో ఉంటున్నారో, ఎవరైతే మరణపు బంధకాలలో ఉంటున్నారో, ఎవరైతే రోగాలు చుట్టుముట్టాయో వారందరినీ ఈ ఉదయకాలపు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని వారిని విడిపించి, వారిని స్వస్థతపరిచి, వారిని బాగు చేయమని కోరుతున్నాను. ఇంకను ఎంతో మంది రక్షణ లేక, ఎంతో మంది మారు మనసు పొందక ఎంతో మంది ఉన్నారు. వారిని కూడా జ్ఞాపకం చేసి వారికి రక్షణ ఇచ్చి మారు మనసు ఇవ్వమని కోరుతున్నాను.
మరొక్కసారి లైవ్‌లో ఇంకా అనేకులు వచ్చేటట్టుగా, అనేక ప్రాంతాల నుండి కదిలి వచ్చేటట్టుగా మీరు చేయమంటూ యేసుక్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఈ లైవ్‌లో మరొక్కసారి ఏకీభవించిన మీ అందరికీ ప్రభు పేర వందనాలు తెలియపరుస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మిమ్మల్ని అందరినీ ఆ దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ఆమేన్.